అందరూ నమస్తే. మేము బా మీ పొద్దుటూరులో ఇప్పుడే తాడిపత్రికి అయితే వచ్చినాం. మా మంచి బ్రో చూడండి ఎంత బాగున్నాడో, సంసారిలాగా. అదిలే నీళ్ళంట. ఇంకా అయినా ఆర్డర్ పెట్టినాడు,
అవి కోడి ఇంకా ఉంటే అవి స్పెషల్గా వస్తాయి, దారిలో ఉన్నాయి.
దారిలో ఉండే ఇంకొస్తానే వాంచి ఇస్తాం.
వస్తానే అది నన్ను వాంచుతాడు.
అంతే తగ్గేదేలే. ఏమన్నా ఇక్కడ ఆపినావు?
కూర్చోవచ్చు ఆయన.
ముచ్చలు వచ్చే రెస్టారెంట్లోకి ఏం పన్నా?
ఎదాడు ఎందుకు లోపల దక్కునేది అంటే ఆడు పోదాం.
ఏంది డైలాగ్ సరిగ్గా రాలే.
రాలే నిద్ర వస్తుంది.
సర్లే, నువ్వు ఏం చెప్పినావు నా ఆర్డరు? ఏం చెప్పినావు అంటే పలకవు. ఏం చెప్పినావునా
ఆయన తిన్నాను.
నువ్వు చెప్పునా?
స్పెషల్ చెప్పాను నీకోసం, కూగల పులుసు వటకాయల కారం,
ఏం స్పెషల్?
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
కూగల పులుసు వటకాయల కారం
అవి మామూలుగా దొరకవు కదనా?
నీకోసం స్పెషల్గా చేయించాను. బోన్లెస్ రెండు లే నీవి
కోడివా? నా ఎటు చేపించావన్నా?
ఏమో నీవే రోస్ట్ చేయించావని బాగుంటుంది తిందామని, నీ అంటే నాకు ఇష్టం అందుకు.
ఏంటి
పిర్రెలు
రొయ్యలా?
లే పిర్రెలు, అఖిల్ జోడు బ్లాక్స్ పిర్రెలు
ఎవరి గమ్మడిచావే?
పట్టియాల్సిందే విధంగా మొత్తం మన అహోబిలం మేము వాంచుకునే మాకేం లేకుండా అహోబిలం లోపల మొత్తం టవర్ లేని చోట టవరు సిగ్నల్ మ్యాప్ ఏమి ఉండవు, వాడు వాంచి
తింటావా?
పాడేస్తా.
గాయస్ ఇప్పుడే తాడిపత్రి దగ్గర ఫుల్గా తినేసినాము. తినేసి ఇప్పుడే ఇంకా గోవాకి అయితే బయలుదేరినాము.
లిప్ లాక్ ఇచ్చావు ఎవరికైనా ముడ్డ గుద్ది ఎదురుగా. అరే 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 అరే.
కొడతా రేటు వచ్చే బెటరే.
నా ఉండు నా ఉండు నా వీడియో మీద ఒక్క నిమిషం ఉండునా. జీ ఆ మూల పడితే ఆ మూల పోతున్నాడు కింద.
రాజు రాజు గారి రాజు గారి రాయి రాయి.
నువ్వు వాళ్ళ మీద కూర్చో, ఎందుకు ఆ పైన కూర్చున్నావు?
అఖిల్ భాయ్ మాకెనకాల మేమున్నామాట,
ఏంది వెనకాల
మాకేమన్నా తీసేది ఉందా లేదా?
నువ్వు తీసుకో వచ్చంటే.
అట్ట కాదన్నా పేపరు
అది ఆన్ చెయ్యి. చెప్పు.
ఎక్కినాక జై నా ఏంది నా రెండు కాళ్ళు లేచని రెట్టలు
బాగుందా? హ్యాపీనా వెనకాల?
హ్యాపీ కాదన్నా, రెండు వణుకుతాయి గులాబ్ జామున్లు గడగడ గడగడ గడగడ.
సర్లే అయితే పనుకో.
ఏందిలే ఇంకా ఏడ నిద్ర వచ్చాను
బాగుందిలే, నువ్వు రాత్రి అంతా పనుకున్నావు కానీ
రాత్రంతా. రెండు రేట్లు చూడు, ఆకాశం ఎత్తులు ఎత్తాను చూడాలా.
ఇంకొక మంచిగా కనరాలేదే.
ఇంకా మంచి స్విచ్ ఆఫ్ వద్దు.
ఏడున్నాడు? ఉన్నాడే. ఆ మంచి మీద తొలాడుతున్నారు మీరు.
ఆ మంచి మీద పడితే కోక్ అంటాడు, ఆమ్లెట్ వేస్తాడు.
అందరికీ నమచ్చాను. మేము బాబీ పొద్దుటూరులో ఉన్నా. ఇప్పుడే గోవాకి అయితే వచ్చినాం. నేనెక్క ఇడైతే చలి పెడుతుంది, వణుకు పెడుతుంది. చూడండి వాటర్ ఫాల్స్ ఎట్టున్నాయో. మా మనిషి చూడండి ఒకసారి. కట్ చేయి. అందరికీ నమచ్చాను. పొద్దున్నే గోవాకి వచ్చినాం. నీ యొక్క గోవాలో హిల్స్ చూడండి ఎంత బాగుందో. మేఘాలే కిందికి వచ్చినట్టు ఉన్నాయి చూడండి బ్యాక్గ్రౌండ్ లో. ఇండ్ల కాడ ఉండి ఏం చేస్తారు నా, ఒకసారైనా రాండి బా గోవా కంట అట్ట టూర్లు వేయండి అప్పుడప్పుడు. చూసినారా వెనకాల ఎంత బాగుందో, చల్లగా ఉంది క్లైమేట్ అయితే. వాళ్ళని చెప్పేట అందరికీ నమస్తే. ఇప్పుడే గోవాకి అయితే వచ్చినాం. పోయేదారిలో లొకేషన్లు బాగుంటే ఆగినాం, కాసేపు ఫోటోలు దిగి వీడియోలు తీసుకున్నాం. ఇంకా ఇప్పుడైతే గోవా సిటీలోకి అయితే ఎంటర్ అవుతున్నాం, పోయేస్తాం. అందరూ బయట తిరుగుతుంటే మా మనిషి లోపల ఏం చేస్తున్నాడు చూడండి.
ఫోటో
ఏం చేస్తామన్నా? కారు వచ్చింది, పక్కరండి.
దా తోలుతావా? తోలుతావా?
చూడండి ఫ్రెండ్స్, వాటర్ ఫాల్స్, ఇటు సైడ్ వాటర్ ఫాల్సే. చూసి ఎక్కడ చూసినా కొండలు అద్భుతంగా ఉన్నాయి గోవాలో అయితే.
బాబా అయ్యో
अभी ऊपर है, नीचे उतरना हमें।
వల్ల
मुझे पानी दे दिए చూడు మేఘాలు.
మేఘాలు ఎట్టున్నాయని.
హాయ్ గాయ్స్, ఇప్పుడే గోవా బార్డర్ దగ్గరకి అయితే వచ్చినాం. ఇక్కడ చెక్ పోస్ట్ అయితే కనపడింది. చెక్ పోస్ట్ కాడ ఏదో మా డ్రైవర్ ఉన్నారు కదా పక్కలో, డ్రైవర్ గారు. ఆ డ్రైవర్ సీట్ బెల్ట్ పెట్టుకోలేదని ఆపినారు బండి అయితే. ఫైన్ వేసినారు. ఫైన్ బెల్ట్కే వేయలే, ఇంకా చాలా వేయమని చెప్తారు చూడు. చెప్పు బ్రో, లోపల ఏం జరిగింది
అఖిల్ పంపించారు రెండు షాట్లు వేసుకుంటామన్నారు.
బ్రో? చెప్పు లోపల ఏం జరిగిందో. స్టోరేజ్ పోతుంది నా, చెప్పునా చెప్పునా లోపల ఏం జరిగింది చెప్పునా చెప్పు
అఖిల్ నేను చెప్తాలే, అఖిల్ పంపించారు రెండు షాట్లు వేసుకుంటామన్నారు.
చెప్పు నన్ను చెప్పునా.
అలా షాట్ వేసి పంపిస్తామన్నారు.
లాస్ట్కు వెయ్యి రూపాయలు అయితే ఫైన్ పడింది. మా వాళ్ళు చెప్పడం లే, లోపల ఏదో చేసినారు పోలీసు వాళ్ళు వీళ్ళని. The fine కూడా పేపర్ ఇచ్చినారు.
మొత్తం విసిగారు, నువ్వు వచ్చింటే నీకు విసిగిచ్చింది కదా.
గోవా గోవా ఫైన్ ఇది,
పేపర్ రే
ఇసుక
సీటు బెల్ట్ పెట్టుకోలేదని.
గమ్ముండు కదా, గమ్ముండు
ఓకే గైస్, ఇంకా లోపలికి అయితే బయలుదేరినాం.
రీసెంట్ గా పేపర్
ఇంకా నన్ను చూస్తానే లోపలికి పంపించినారు. ఓకే,
ఓదే మళ్ళీ.
బయట అయితే కళ్ళ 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 అలాడుతుంటారు అంతా.
ప్రజెంట్ ఫస్ట్ వచ్చిన మేము బీచ్ వచ్చేసి కాలంగేట్ బీచ్ అనమాట. మా బీచ్ దగ్గరలోనే రూమ్ అయితే తీసుకున్నాం. ఒక ఐదు వందల మీటర్లు అయితే మాకు బీచ్ ఉంటుంది. ఇది కాలంగేట్ గేట్ బీచ్.
సో గైస్ ప్రజెంట్ అయితే మనం గోవాలో ఉన్నాము. గోవాకి అయితే చేరుకున్నాము. రూమ్ అయితే తీసుకున్నాము. రూమ్ క్లీనింగ్ జరుగుతుందని ఇక్కడికైతే బీచ్ దగ్గర చూద్దామని ఒక ఐదు నిమిషాలు అయితే వచ్చినాము. చూసినారు కదా గోవా బీచ్. గోవాలో మేము ఏమేమి తిరిగినాం ఏం కదా అనేది full video part two, part three, part four వస్తాయి. ఖచ్చితంగా యూట్యూబ్ ఛానల్లో చూడండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ చేయండి. ఓకే, ఉంటా.